మహాదేవుడును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క దేశాల్లో, రాష్ట్రాల్లో పనుల మీద, ఉద్యోగాలు, వ్యాపారాల మీద ఉన్నటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా, సంఘములో ఉన్నటువంటి వారందరికీ, అలాగే వీడియోలు వీక్షిస్తున్న వారందరికీ నా హృదయపూర్వక వందనాలు, కృతజ్ఞతాస్తుతులు. ప్రతి ఒక్కరును ఉదయకాలమున లేచి దేవుణ్ణి ఆరాధించడం, ప్రార్థించడం ఎంతో మేలు, ఎంతో మనోహరమైనటువంటిది. ప్రతి ఒక్కరికి క్రొవ్వు మెదడు దొరికినట్టు మనందరికీ దొరుకుతుందని నేను ఖచ్చితంగా మీ అందరికీ నేను చదివిస్తున్నాను. ప్రతి ఒక్కరు ప్రార్థించండి, లెగండి పందుల కాడ మీకు ఏది అవసరమో అడగండి, అది దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చెయ్యదు. శత్రు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. శత్రు బలమంతటి మీద మనకు దేవుడు అది పాములు, తేళ్ళు, ఎటువంటి శోధన కష్టమైన సరే, ఎదురొచ్చినటువంటి దేనినైనా సరే శత్రు బలమంతటి మీదను మీకు నేను అధికారం ఇచ్చి ఉన్నాను. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఇప్పుడు నీ ఇంట్లో ఏ శోధన ఉందో, ఏ కష్టం ఉందో, ఏ శ్రమ ఉన్నదో, ఏ బాధలు ఇబ్బందులు నువ్వు చెప్పుకోలేని స్థితిలో ఉన్నావో దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. శత్రువు బలమంతటి అనగా ప్రతి శోధన అది శత్రువే మనకి. కాబట్టి దానిని ఎదిరించే శక్తిని, బలమును ఈ దేవుడు ఇస్తున్నాడు గనక మనము నిజంగా లెగిసి పొందుకోవాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు సెలవిస్తున్నాడు, శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించి ఉన్నాను, ఏది మీకు ఎంత మాత్రం హాని చేయదు. ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, ప్రతి ఒక్కరము కూడా విధేయతతో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని ఆ మహాకృప, ఆ మహాశక్తి ఆదరించి కాపాడి మన అందరినీ కూడా నడిపిస్తుందని నేను ఖచ్చితంగా మీ అందరితో చెప్తా ఉన్నాను. మీరు తప్పక వీక్షించండి, మరి ప్రార్థనలు ఏకీభవించండి, అలాగే వాక్యాలు విని మరి అనేకమైనటువంటి మరి వాటికి కూడా మీరు కామెంట్ కానీ షేరు, అలాగే ఇంకా లైక్ చేయటం అనేది మర్చిపోవద్దు.
లవ్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాల్లో మనం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వాగ్దానం అందరి మీద నీ ఆత్మను, అభిషేకమును, నీ శత్రు బలవంతుడి మీద అధికారమును అనుగ్రహించి ఉన్న దేవాది దేవానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ శక్తిని, మీ అభిషేకాన్ని కుమ్మరించి ప్రతి దురాత్మ చీకటి కట్లు యేసు నామంలో కాలిపోయి పారిపోవాలి. ప్రతి శత్రువు పారిపోవాలి ప్రభా. ఎవరు ఉండటానికి వీల్లేదు. మేము మొరపెట్టగా మీరు మాకు ఉత్తరం ఇచ్చి సహాయం చేయండి ప్రభా. ఎంతమంది గృహాలు ఏ శోధనలు, తాగుడైన, వ్యసనాలైన, వ్యభిచారమైన, దొంగలైన, అబద్ధికులైన, మోసగాలు మోసం చేస్తున్న ఇగో కుటుంబంలో ఉన్నటువంటి చీడ పురుగులు ఏవైతే ఉన్నాయో వారి కష్టమును, వారి శ్రమను చేతికి రాకుండా తినేస్తున్నాయో యేసు నామములో బంధించబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కాడి విరగొట్టబడును గాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు మాట్లాడండి ప్రభు, మీ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారి పిల్లలకు ప్రభు నైనా సంవత్సర దయా కిరీటమును అనుగ్రహించండి. గర్భాలైన వారి గర్భం తెరండి, వివాహం కాని వారికి వివాహం, చదువులు యవనస్తులకి ప్రభా మంచి జ్ఞానము నుండి మనుషులదైతే దేవునిదైతే వర్ధిల్లింపజేసి నడిపింపచేయండి, దీవించి ఆశీర్వదించి కృప పొందుకోమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేము ప్రాంతంలో, యెరూషలేము చుట్టూ నీ కంచెని కాపుదల సంఘ క్షేమమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీ కృపను ఆదరించమని, సహాయం చేయమని ప్రార్థన. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఈ ప్రజల కొరకు ఎన్నుకున్న ప్రతి ఒక్కరూ ప్రభునైన తండ్రి యేసయ్య, మీ జ్ఞానమును, మీ అభివృద్ధిని, మీ సహాయమును వారికి తెలియజేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, రైతులు అందరూ నష్టపోతున్నారు, కుంటివారు ఉన్నారు, గుడ్డివారు ఉన్నారు, రోడ్ల మీద అనాథలు పడి ఉన్నారు, వారందరినీ విధవరాలు ఉన్నారు, విధవరాలు హాస్టల్లోనే అవన్నీ ఉన్నాయి. వాటిని అయ్యా బేదల హాస్టల్లోనే అవన్నిటిని కరుణించండి ప్రభా. వాటిని అన్ని నడిపించడానికి నైనా మంచి జ్ఞానముతో వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ కృప, నీ ఆదరణ, నీ శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను నైనా తండ్రి. ఇదిగో నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో ఆ సువార్త ప్రకటిస్తున్న స్థలాల్లో మీరు ముందుగా ఉండి నడిపించండి ప్రభా. ఎన్నో అల్లర్లు జరుగుతున్నాయి ప్రభా, అనార్థాలు జరుగుతున్నాయి నాయన. ఎంతోమంది నైనా తండ్రి బాధిస్తూ ఉన్నారు నాయన. సువార్త ప్రకటించే వారి మీద అనేకమైనటువంటి అనార్థాలు చేస్తూ జరుగుతూ ఉన్నాయి తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. మహాగణుడా, మహోన్నతుడ, సర్వాధికారి, మీ సహాయం కోరుతూ ఉన్నాం తండ్రి. ఈరోజు ఎంతమంది అయితే నైనా తండ్రి యేసయ్య ఏ ఏ కార్యంలో పనుల మీద వెళ్తున్నారో వారందరినీ మెండుగా దీవించి మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి.